వాళ్ళందరి మీద కేసు కట్టాలి. అందుకని మేము అడిగేది ఏం లేదు. వాళ్ళు పట్టుకున్నా తీసుకెళ్ళి లోపల పెట్టాలి, ఏం లేదు. అదే కానీ వైసీపీ వాళ్ళు పట్టుకుంటే కాళ్ళు చేతులు ఇరిగిపోయింది అంటారు. ఎందుకంటే సీఏ గారి మధ్యకాలంలో నాకు తెలుసు సార్, 10 years back ఉన్న మర్డర్ కేసు వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇట్లా గొడవలు జరుగుతున్నాయని చెప్పి వార్నింగ్ ఇచ్చినారు. దాన్ని మేము అడ్డరాట్లేదు, మంచిదే, వాస్తవమే సార్. ఎందుకంటే ఎక్కువ మర్డర్లు జరిగినాయి కాబట్టి ఈ మధ్యలో ఈ మధ్యలో దాదాపు 5-6 మర్డర్స్ జరిగినాయి కాబట్టి 10 సంవత్సరాల క్రితం షీట్ నుండి ఆగిపోయిన వాళ్ళని కూడా పిలిచి మీరు కౌన్సిలింగ్ ఇచ్చిన దానికి ఉంది. అయినా కూడా దాదాపు ఒక 50 మంది వచ్చి ఒక ఫస్ట్ ఆఫ్ it's కన్నా నెల్లూరు జిల్లా సార్, ఒక అసలు మామూలుగా ఒకరి మీద దాడి చేయటమే లేదు ఇక్కడ. అట్లాంటిది ఒక ఎక్స్ మినిస్టర్, ఒక పెద్ద ఫ్యామిలీ చరిత్ర మీద ఇంటికి ఒక 50 మంది వచ్చి ఈ విధంగా దాడి చేసిపోయారంటే ఇటు ఖచ్చితంగా it is instigated. అది ఒకటి మేము అడుగుతున్నాం, అందుకని ఇంకేం లేదు. ఏం సార్
వెపన్స్ ఉంటాయి కదా, వెపన్స్ లేకుండా అయితే రారు కదా.
లేదు, ఏమంటారంటే ఒకవేళ ఒకటి పెట్టిన రేపు ఇంకెవరైనా 50 మంది మేము వాళ్ళ మీద పెట్టినప్పుడు ఆ 50 మంది వచ్చి చేస్తే పోతారు. రేపు ప్రసన్న మీద అనిల్ కుమార్ యాదవ్ మీద కేసు పెట్టకుండా ఏం సార్, అదే కదా.
ఎవడు కూడా దాన్ని ఎవడు
సరే ఓకే సార్. అదే సార్, ఒకవేళ రేపు ఎవరైనా 50 మంది పోయి వాళ్ళ ఇంటి మీద దాడి చేశారనుకోండి, వాళ్ళని కూడా మా అందరి మీద పెడతారండి. అందుకని అది కూడా ముందే చెప్తున్నాను. అంటే వాళ్ళు కూడా మాకు
ఒకేసారి అంతమంది ఎలా వస్తారు?
ఇంతమంది ఒకసారిగా 50 బండ్లు 60 బండ్లు వస్తూ ఉంటే మోటార్ సైకిల్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
వెపన్స్తో విజిబుల్గా కనపడుతూ వచ్చారా లేదా అనేది
ఒకేసారి వచ్చారు,
వెపన్స్ రావాలి సార్, వెపన్స్ రావాలా?
మీరు చెప్పారా వెపన్లు?
ఒకేసారి.
50 మంది మోటార్ సైకిల్ వేసుకొస్తుంటే
అంటే రెగ్యులర్ డేస్ తీసి పక్కన పెట్టండి సార్. ఈరోజు లోకేష్ గారు ఉన్నారు. సో మొత్తం మీద ప్రతి ఎక్కడ చిన్న కారు కొద్దిసేపు ఆపినా కూడా మీ వాళ్ళు కొంచెం ఫోర్స్ చేసి పక్కకు పంపిస్తా ఉన్నారు.
50 మంది వస్తుంటే
మరి ఎంతమంది ఈ విధంగా వచ్చినప్పుడు, ఇది జరిగినప్పుడు ఈ వరకు కూడా మీకు ఈజీగా ట్రేస్ అవుతాయి సార్. మా బాధ మాకుంటుంది సార్.
సార్. అదే కాదు, కేవీఆర్ పెట్రోల్
లీడర్ మీద ఆ విధంగా జరిగితే ఎక్కడైనా
తెలియాలి కదా సార్
పంప్ మీరంతా
కామన్ మ్యాన్ కానీ
మేమంతా రొటీన్ బందోబస్తులో ఉన్నాం వినండి.
రొట్టెలు పడే సార్, రొట్టెలు పడే సార్. 50 మంది వస్తుంటే ఏం చేస్తున్నారు సార్ పోలీసు రోడ్లో?
ఇప్పుడు ఎవరైనా సీనియర్ ఆఫీసర్ అయితే ఏమైనా ఆలోచన ఉంటుంది.
పోలీసు మీకు
బయట నుంచి వచ్చిన ఫోర్స్ బందోబస్తు ట్రాఫిక్ రెగ్యులేషన్ డ్యూటీలో పెడతారు.
ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ.
కానీ వినండి, ట్రాఫిక్ రెగ్యులేషన్ వినండి సార్,
50 మంది పోతున్నారంటే మీకన్నా ఇన్ఫార్మ్ చేయాలి కదా, మీకు ఇన్ఫార్మ్
ర్యాలీ అయినా పర్మిషన్ కావాలి కదా.
ట్రాఫిక్ రెగ్యులేషన్ డ్యూటీ అనుకుంటాం కానీ ఎవరైనా ఆఫీసర్కి అయితే ఆలోచన ఉంటుంది కానీ కానిస్టేబుల్ లెవెల్లో ఎవడో అలా ఆలోచించరు.
చేయాలి కదా సార్. ట్రాఫిక్ 100 మంది పోతా ఉంటే అమ్మా
ఏది మా రొట్టెల పండుగ దగ్గర కాదు మొత్తం ఎంటైర్ సిటీలో నా కారు ఒక దగ్గర ఒక
రొట్టెలు పడైతే అమ్మా బండ్లు వేసుకొని 50 మంది వస్తామంటే
అన్నా
నిమిషం ఆగితే కూడా ఎందుకు ఆగారని అడిగారు.
వాళ్ళు ఏడ నుంచి కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర పోయారు, ఇక్కడ ఏడన్నా దొరుకుతారు.
మళ్ళీ మీరు చిలక పలకలు చెప్తున్నారు సార్.
ఒకటి ఏం సార్, ఏదేంటంటే సింపుల్ సార్, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను పక్కన పెడితే ఎవడి మీద పెట్టినా
రైట్ సార్, మీరేం చెప్పాలండి? అన్నా.
అనిల్ పక్కన ఉంది కదా, అవతల ఫోన్ ఉంది, ఫోన్ లైట్ ఫ్లాష్
అన్నా అన్నా కొంచెం అన్నా అన్నా అన్నా
నా ఒక్కడిగా వెనక్కండి.
అన్నా. కొంచెం పైకి లేపు అన్నా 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 సరేనా.
రావట్లా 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 రావట్లా. చలదు మా.